ఆంబా జ్వరం బాగా, దగ్గు బాగా అవుతుందా? అట్లా అనకూడదు. భలే ఉంది, కారం కారంగా బాగుంది. కారం లేదు, కారం లేదు, పుల్ల పుల్ల ఉంది. పుల్ల ఉంటుంది, కారం లేదు. ఓకేనా? పుల్ల ఉందా? మీకు బొమ్మలు పెడతాను, బొమ్మలు పెడతాను. తినమల్లా తింటే బొమ్మలు పెడతా. అంత తినాలా, మింగేలా తింటేనే. మరి బొమ్మలు వద్దా? కావాలద్దా? బొమ్మలు కావాలా వద్దా? బొమ్మలు కావాలా వద్దా? ఇది సెల్ కావాలంటే ఇది తినాలా?
రసం అని చెప్పింది అత్త.
తినలే వింటున్నా మళ్ళా?
వస్తుందా? దాని రసమేనా అది?
మరి
ఏంది వైట్గా వస్తుంది?
అదే నాకు అర్థమవుతుంది. Syrup, syrup.
మూడు ఆకులకి ఎంత రసం వచ్చింది కదా.
సిరప్ నానా? సిరపేనా నీకు కావాలా? సిరప్. ఇది తాగితే కనుక నీకు అది పెట్టిస్తా, బొమ్మలు పెట్టిస్తా, బొమ్మలు పెట్టిస్తా. గ్రీన్ సిరప్ వద్దా? బొమ్మలు పెట్టిస్తానా? ఆహా, గ్రీన్ సిరప్ తాగాల, బొమ్మలు పెట్టిస్తా.
నీకు కాఫ్ ఉందా లేదా?
నీకు బొమ్మలు కావాలద్దా? నీకు బొమ్మలు కావాలద్దా?
చూడు,
బొమ్మలు కావాలద్దా? దగ్గు వస్తాను, దగ్గు పోతానా?
దగ్గు పోతుంది నానా, తాగేసే ఫాస్ట్గా.
ఒక్కసారి నోట్లో పోసుకొని తాగేసానా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని నేను తాపుతా నేనా? మనం బయటికి పోదాం.
నువ్వు పోతావా వేదాంశ్? నువ్వు పోతావా? మరి తాగేది ఫాస్ట్ ఫాస్ట్గా.
తాగు.
పోదాం, ఇట్లే పోదాం. ఇట్లా. మింగే ఇట్లే, ఓకేనా? మింగు మింగు మింగే మింగే.
బాగాలేదేమో.
మింగినాడు కొంచెమన్నా.
బాగాలేదా?
ఏం టేస్ట్ లేదు దీనికి.
వాటర్లా ఉందా?
వాటర్లా కూడా లేదు, ఏం టేస్ట్ లేదు. తాగాల. నాకు గొంతులో బెగర ఉంటుంది.
మొత్తం తినేస్తావా అట్లే? నమ్మలేస్తావా?
సాల్ట్ కొంచెం ఎక్కువే.
కరెక్టే.
మామూలుగా అయితే బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. నేను తింటే నువ్వు తింటావా? తింటావా? ఆ? నేను తింటే నువ్వు తింటావా? కాలేదు, పచ్చి తింటావా? ఇదో, తింటావా? ఇట్లా బా, కడిగిస్తా, కడిగి సాల్ట్లో పెట్టి ఇస్తా, సాల్ట్ వేసి ఇస్తా కొంచెం.
వెజిటేబుల్స్ నేనా? నువ్వు పెడతావా? సరే పెడతాను. అది తినేసే ఫస్ట్ మీ నాన్న పెట్టిస్తున్నాడు.
తింటాను. తినేసాను. నేను తినేసి నీళ్ళు తాగు. నములు తిను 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 నమ్మా తిను, బాగుందిలే.
బా.
తిన్నానా? తిను, బాగుందిలే. దగ్గు బాగా అవుతుందా? దగ్గు బాగా అవుతుంది నా బంగారు, దగ్గు బాగా అవుతుంది. ఏం కాదు ఏం కాదు. నమిలి మింగి, నమిలి మింగేనా? దగ్గు బాగా, దగ్గు బాగా అవుతుందన్నా? దగ్గు బాగా అవుతుంది, దగ్గు బాగా అవుతుందన్నా? దగ్గు బాగా అవుతుంది. నేను తింటా, తింటావా? నేను తింటా, తింటావా?
ఎట్లుందో చెప్పు.
బాగుంది. బాగుంది, నిజంగా బాగుంది.
బాగుందా?
మరి మామూలుగా బయట ఆకులు తింటే ఇప్పుడు బొప్పాయి ఆకులు, వేపాకులు తింటే అసలు తినలేము.
ఆహా.
ఇది అసలు
కానీ స్మెల్ బాగాలేదు కదా, వామ్ అంటే వామ్ స్మెల్ వస్తుంది కదా.
ఏం లేదే.